ఏడా కౌశిక్ రెడ్డి ఇంటి మీదకి వస్తానమంట, బరాబర్ ఇంటి మీదకి వస్తావా లేదంటే మేము రావాలా? నువ్వు మాట్లాడతావారా చీరా గాజుల గురించి? లేడీస్తో అట్లనే మాట్లాడతారా మీరు లేడీస్ గురించి? చీరా గాజులు నువ్వు ఇచ్చేదేందిరా? నువ్వు ఇచ్చేదేంది? చెప్పు చెప్పు తెగుతుంది నీకు. ఊర్లో తన్నులు పడితే అక్కడ తన్నులు తన్నించుకొని ఇక్కడ వచ్చి సిటీలో వచ్చి బిచ్చమెత్తి నువ్వు కేసీఆర్ దగ్గర సీట్ తెచ్చుకుని నువ్వు మాట్లాడతావా పార్టీ గురించి? నువ్వు మారలేదారా పార్టీ? ఏం మాట్లాడుతున్నావు బేవకూఫ్ లోఫర్లా కొడుకా? రా ఇంటి మీదకి రాలేదని మేము వస్తాము. నువ్వు అదే చీరగాజులు అన్నావు కదా, అదే చీరగాజులు తీసుకొని వస్తాము, రెడీగా ఉండు. నీ పిల్లాన్ని ఇంకా కూతుర్ని అడ్డం పెట్టుకొని గెలిచినోడివి నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడతావు లోఫర్గా అడ్డం పెట్టుకొని మొన్న ఎలక్షన్లు ఏమన్నావురా? పెళ్ళం పిల్లలు, చిన్న పిల్లలు, మైనర్ పిల్లల్ని పెట్టుకొని నువ్వు నేను గెలవకుంటే ఈసారి సూసైడ్ చేసుకుంటాను బ్లాక్మెయిల్ చేసి నువ్వు ప్రజలకందరికీ మభ్యపెట్టి మోసం చేసి గెలిచినోడివి నువ్వు. నువ్వు మా సార్ గురించి మాట్లాడతావా? 3 సార్లు ఎమ్మెల్యే, ఇక్కడ హ్యాట్రిక్ ఎమ్మెల్యే, ప్రజల బలం మీద గెలిచిన ఎమ్మెల్యే, ఆయన గురించి నీకు మాట్లాడడానికి ఏం అధికారం ఉందిరా? ఒక్కసారి మా శేర్లింగంపల్లికి రా. నువ్వు బతికేది కొండాపురే కదా, మా శేర్లింగంపల్లి అది. నువ్వు అక్కడ ఎక్కడ బతక చేత కాక మా శేర్లింగంపల్లి వచ్చి బతుక్కుంటూ కొంప అక్కడే కట్టుకుంటూ మా దగ్గరకు వచ్చి నువ్వు మాట్లాడతావు మా గురించి? రా బే రా, నువ్వు రా, ఇప్పుడు రా, అర్జెంటుగా రా. నువ్వు వస్తా అంటివి కదా, ఎంతమంది మొగలను తీసుకొస్తారా? మేము ఇక్కడ 10 మంది ఆడవాళ్ళం ఉన్నాం. చెప్పు తెగలా కొట్టి ఇక్కడి నుంచి ఎల్లగొట్టకుండా చూడు నిన్ను. చెత్త నా కొడక, లోఫర్ కొడక.